Welcome to V one news Telangana. Bodhan పట్టణంలోని లయోలా పాఠశాలలో బోనాల పండుగను అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఈ పండుగ శోభను రెట్టింపు చేశారు. పిల్లలు పోతురాజు వేషధారణలో ఉత్సాహంగా పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. తెలంగాణ సంస్కృతిని విద్యార్థులకు పరిచయం చేయడం, పాఠశాలలో సాంస్కృతిక విలువలు పెంపొందించడం లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ తెలిపారు. విద్యార్థులు మహాలక్ష్మి అమ్మవారికి బోనాలను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం వారు ప్రదర్శించిన నృత్యాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, సిబ్బంది పాల్గొని విద్యార్థులకు ప్రోత్సాహం అందించారు. సాంప్రదాయ పండుగలను పాఠశాల స్థాయిలో నిర్వహించడం అభినందనీయమని పలువురు తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు.
ఇది నా దగ్గర బొట్టు కన్నులు ఉన్నాయి మేడం.
వద్దండి.
నా దగ్గర ఉంది. దినేష్ ఫోన్ చేయండి.
ఇక్కడ నుంచి
ఆహా, అది నా దగ్గర ఉంది గాజులు.
ఇక్కడ నుంచి
తెస్తాడు. ఇక్కడ పక్కనే ఉంది మీ సేవ.
అట్లా పెట్టేసేయండి.
శ్రావణి, శ్రావణి ఇక్కడ పక్కనే మీ సేవ.
ఒళ్ళో పెట్టేయండి. అట్లా పెట్టేసి వాళ్ళకి
మీ సేవ గిడ గిడ నుంచి తెలుసా? పూలనా?
శ్రీమంగళమూర్తి ఓ శ్రీమంగళమూర్తి దర్శన్ మాత్రే మాన స్వామి మాత్రే మాన కామన పూర్తి జయ దేవ జయ దేవ. కపోల పీతాంబర పరివర వందన సరసోండ వక్రతుండ త్రినేన
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోనా నువ్వు పుట్టినావే పుట్టెడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ.
డిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ గోలుకొండలో తొలి బోనం నీకమ్మ గుగిలం మైసాచి పొగలే ఎల్లమ్మ వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురువాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి, సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.
ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.
మా లయోలా యాజమాన్యం తరఫున అందరికీ, తల్లిదండ్రులకి, మా విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు అందరికీ బోనాలు పండుగ శుభాకాంక్షలు. మా పాఠశాల ప్రిన్సిపల్ సార్ అయినటువంటి సురేష్ సార్, మా పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ సార్ కోరిక మేరకు ఈ సంవత్సరం మా పాఠశాలలో బోనాలు పండుగ జరపాలనేసి అనుకొని ఇవాళ విజయవంతంగా మా విద్యార్థులు తల్లిదండ్రుల సహకారంతో, మా టీచర్స్ అందరూ కూడా ఉపాధ్యాయ బృందం సహకారంతో బోనాల పండుగ చాలా విజయవంతంగా జరిగింది. అయితే మన తెలంగాణ సంస్కృతికి దర్పణం పట్టే ఈ బోనాల పండుగ ఆషాఢ మాసంలో జరుపుకోవడం మన తెలంగాణ ప్రజలకు ఆనవాయితీ. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని మన ప్రజల నమ్మకము. అయితే ఎటువంటి అనారోగ్యాలు, అంటురోగాలు బారిన పడకుండా వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలకు లోటు లేకుండా అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని పూజించడం మన తెలంగాణ సంప్రదాయము. ఈ బో బోనం అంటేనే భోజనం, అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటటువంటి భోజనం. మనకు ఒక సంవత్సరం దేవతలకి ఒక రోజుతో సమానము. ఒకరోజు అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టడం అనేది ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఘటాలు ఊరేగింపులు, శివసత్తుల పూనకాలు, పోతురాజుల తాండవాలు, విన్యాసాలు ఇవన్నీ కూడా మన హైదరాబాద్, సికింద్రాబాద్ సికింద్రాబాద్లలో చాలా అయినటువంటి ఈ బోనాల జాతర గోల్కొండ కోట నుంచి ప్రారంభమైంది. పదహారు వందల శత పదహారు వందల సంవత్సరం నుంచి కూడా అబుల్ హసన్ తానాషా అనే మొఘల్ మొఘల్ రాజు నుంచి కూడా ఈ బోనాల పండుగ ప్రారంభం కావడం.
జరిగింది. అయితే మన లాల్ దర్వాజా సింహవాహిని బోనాలతోటి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ, ఉజ్జయిని మహంకాళి, ఈ అమ్మవార్లందరికీ కూడా గ్రామ దేవతలకు గ్రామాల ప్రాంతం ఏదైనా ఏ ఏ ఆచార సంప్రదాయాలైనా కూడా అందరూ కూడా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ప్రజల ఆయురారోగ్యాలతో ఉండాలని మా పాఠశాల యాజమాన్యం తరఫున మేము కోరుకుంటున్నాము. యాజమాన్యం, మా తల్లి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులుగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రజలందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆశిస్తున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.